Hi friends, welcome to my channel. వీడియోలో ఇప్పుడిప్పుడే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ అన్నదాత సుఖీభవ అంటే రైతు భరోసాకు సంబంధించి తొలి విడత డబ్బులను విడుదల చేసేందుకు మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ఎట్టకేలకు గుడ్ న్యూస్ అయితే ప్రకటించింది. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు ఎవరైతే ఇప్పటి వరకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారో అంటే వెంటనే వీడియోలోకి వెళ్ళి ఒక ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, అండ్ మీ ఫ్యామిలీ మీ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా ఎప్పటికప్పుడు తెలుసుకోవడం కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లేట్ చేయకుండా టాపిక్ అయితే స్టార్ట్ చేసేద్దాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఎన్నికల ప్రచారంలో భాగంగా మేము అధికారంలోకి వస్తే ప్రస్తుతం ఇస్తున్నటువంటి పదమూడు వేల ఐదు వందల రూపాయలు కాస్త ఇరవై వేల రూపాయలు చేస్తామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం అంతా కూడా ప్రకటించడం జరిగింది. సో ఈ యొక్క నేపథ్యంలో ఇప్పటి వరకు చూస్తే మనకు దాదాపుగా ఈ యొక్క సంవత్సరం కూడా అయిపోతుంది. కానీ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు ఒక రూపాయి కూడా పడలేదు. అయితే కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం రెండూ కలిపి ఒక్క రైతుకు కూడా ఇరవై వేల రూపాయలు ఇస్తామని రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ప్రభుత్వం వాటా పద్నాలుగు వేల రూపాయలు ఇవ్వాలి అని కేంద్ర ప్రభుత్వం మాత్రం సొంత భూమి కలిగిన వాళ్ళకు మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం సొంత భూమి కలిగిన వారికి కౌలు రైతులకు ఇస్తామని చెప్తున్నారు. ఈ యొక్క రెండో విడతల చూసుకుంటే రాష్ట్ర ప్రభుత్వం వాటా ఇంతవరకు ఇవ్వట్లేదు, కానీ కేంద్ర ప్రభుత్వం వాటా ఇప్పటికే పద్నాలుగు వేలు ఇచ్చారు. సో ఆరు వేల రూపాయలు, నాలుగు వేల రూపాయలు ఇచ్చారు. ఇంకా రెండు వేల రూపాయలు అనేది మనకు బ్యాలెన్స్గా అయిపోయి ఉంది. సో దానికి కూడా మనకు వచ్చే వచ్చే వారంలో ఇచ్చే అవకాశం ఉంది ఉంది అని కేంద్ర ప్రభుత్వం అప్డేట్ అయితే చెప్పింది. అయితే మనకు ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు పూర్తి విషయం కనుక చూసుకున్నట్లయితే సోమవారం ఒక అప్డేట్ అయితే వచ్చింది. అప్డేట్ మనం క్లారిటీగా చూద్దాం. ఆంధ్రప్రదేశ్లో వచ్చిన హామీల మేరకు రైతులకు అన్నదాత సుఖీభవ పథకం కింద ఇరవై వేల రూపాయలు అందిస్తామని వ్యవసాయంలో వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు ప్రకటించారు. శాసన మండలిలో వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు అడిగిన ప్రశ్నలకు సమాధానాలుగా మంత్రి ఈ విధంగా చెప్పారన్నమాట. అన్నదాత సుఖీభవ పథకం పలు కీలక నిర్ణయాలు అయితే ప్రకటించారు. అర్హుల లిస్టు విడుదల చేస్తూ ఇరవై వేల రూపాయలు అందజేస్తామని మనకు ప్రకటించడం జరిగింది. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్న కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను.